d7news ప్రేక్షకులకు నమస్కారం.
darshi ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, darshi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి darshi మండలం లింగన్నపాలెం, బసిరెడ్డిపల్లి గ్రామాల్లో మన ఊరికి మన శివన్న కార్యక్రమం సందర్భంగా బసిరెడ్డిపల్లికి సంబంధించిన ఎస్టీఆర్ తిరుపతి రెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, బండి భూపాల్ రెడ్డి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం చాలా అట్టహాసంగా, కోలాహలంగా జరిగింది. అయితే బూచేపల్లి పైన అభిమానాన్ని పూల వర్షం కురిపించిన వైనం బూచేపల్లికి మరింత ఆనందాన్ని కల్పించింది.
మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు darshi నియోజకవర్గం బట్టి ysrcp సమన్వయకర్తగా, ysrcp ఎమ్మెల్యే అభ్యర్థిగా, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ తల్లిగా మరియు నందినికి భర్తగా ఈ బసిరెడ్డిపల్లి గ్రామానికి శివన్న అడుగు పెట్టడం చాలా సంతోషదాయకరం. బసిరెడ్డిపల్లికి శివన్న గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. శివన్న ఎంత మంచివాడంటే darshi నియోజకవర్గంలో శివన్న పేదల పాలిటి పెన్నిధి, మంచి హృదయం గల నేత, విద్యావేత్త, సానుభూతి హృదయం గల నాయకుడు శివన్న. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ప్రపంచంలో ఎవరు చేయని విధంగా బెస్ట్ సీఎం గా అభివృద్ధి పథకాలు ప్రయాణిస్తూ ఈ రోజు మన ఊరు తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఊరే తీసుకుందాం. మన ఊరు ఎంట్రన్స్ లోనే స్కూల్ ఉంది. ఆ స్కూల్ గతంలో ఏ విధంగా ఉండేది, ఈ రోజు ఏ విధంగా ఉంది? అదే విధంగా మన పనులు కావాలంటే సైడ్ శివన్న కొడుకు వన్ సైడ్ ఓటేసి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి రెండో గుర్తు ఇప్పుడే అనౌన్స్మెంట్ చేశాడు మన ఎంపీ గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు రెండో ఫ్యాన్ గుర్తు వేసి అఖండమైన మెజార్టీతోటి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పటి నుంచి చక్కటి చిరునవ్వుతో, గుండె నిండా అభిమానంతో, మనస్సు నిండా మమకారంతో స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, ఆ పూల వర్షం కురిపించిన అక్క చెల్లెలతో పాటు ఆ పిల్లలందరికీ, మీరు పూలు వేసినా దెబ్బలు తగిలినా ప్రేమతోనే ఉన్నాయి కానీ ఎక్కడా దెబ్బలు తగల. ప్రేమతో బసిరెడ్డిపల్లి అంటే ఆ రోజు రాజశేఖర్ గారు అడ్డా, ఇప్పుడు జగన్మోహన్ గారు అడ్డా. రాజశేఖర్ గారు తదనంతరం మొట్టమొదటి ఇంత పెద్ద మందిరం ఏర్పాటు చేసిన మన కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ మందిరం ఏర్పాటు చేసింది ఇదే. రాజశేఖర్ గారి విగ్రహం తీసుకొచ్చి మందిరం ఏర్పాటు చేశారు. ఇంత మంచి ప్లేస్ ఏర్పాటు చేశారంటే బసిరెడ్డిపల్లి గ్రామానికి రాజశేఖర్ గారి మీద ఎంత ప్రేమ అని చెప్పేసి అభినందిస్తున్నాం మీ అందరినీ. అదేవిధంగా 2004 నుంచి కూడా నాన్నగారితో పాటు బూచేపల్లి సుబ్బారెడ్డి గారితో పాటు కలిసిమెలిసి అడుగులు వేసిన ప్రతి అడుగు మళ్ళా జగన్మోహన్ గారితో నడుస్తూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైపు చూసి మళ్ళా జగన్మోహన్ గారు అనౌన్స్ చేసిన తర్వాత నాతో పాటు నడిచిన అక్క చెల్లెలందరికీ, నాయకులందరికీ, మన సీనన్నకి, గోపాల్ గారికి, ఈసీ అన్నకి, తిరుపతి రెడ్డి గారికి, గోపాల్ గారికి, ఇక్కడ వచ్చేసిన మిగిలిన గ్రామ ప్రజలందరికీ మరీ మరీ నమస్కారాలు. నిజంగా ఈ అభిమానం చూస్తుంటే ఎప్పుడూ మర్చిపోలేం. మన గ్రామానికి ఎంత చేసినా తక్కువే, ఏం చేసినా రుణం తీర్చుకోలేని పరిస్థితి ఉంది. మీ ఊర్లో ఎలక్షన్లు అయిన తర్వాత మీ అందరి అభిమానంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏది కోరినా కాదనకుండా చేసే తత్వం నేను. మన అమ్మ జడ్పీ చైర్పర్సన్ గారు ఉన్నారు. మీరు ఏది కోరుకుంటే ఇందాక భోపాలన్న చెబుతున్నాడు, అన్న మన ఊర్లో సైడ్ డ్రైన్స్ ఇబ్బంది ఉన్నాయి, సైడ్ డ్రైన్స్ కదా మీరు ఏం కావాలన్నా మేము చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమతో, ఆప్యాయతతో గుండెల్లో పెట్టుకుని అభిమానిస్తున్న బూచేపల్లి అభిమానులందరికీ, పదవులున్నా పదవులు లేకపోయినా బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మళ్ళా మమ్మల్ని గౌరవించి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, మహిళల కోసం కృషి చేసింది ఆ రోజు రాజశేఖర్ గారు అయితే, రాజశేఖర్ గారి కన్నా మించిన విధంగా మన ప్రీతమ నాయకులు మన సీఎం జగన్మోహన్ గారు పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో అన్ని హామీలను నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఈ దేశంలో ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఒకసారి మాట ఇస్తే అది శిలాశాసనంగా ఉండి, నేను మాట ఇచ్చాను, కరోనా వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా నేను ఇచ్చిన ప్రకారం మా హామీ ప్రకారం పేద ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తూ పేద ప్రజలందరినీ, రైతులందరినీ, మహిళలందరినీ సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి వాళ్ళందరికీ చేదోడు కానీ, ఆసరా పథకాలు కానీ, నాడు నేడు కానీ, అమ్మఒడి పథకాలని సుమారుగా ప్రతి అకౌంట్లో 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్ లో వేసి పారదర్శక పరిపాలన చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభకు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ, కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికి సుమారుగా 13 కోట్ల నుంచి 15 కోట్ల రూపాయల వరకు డబ్బులు నేరుగా మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరూ కాపాడుకొస్తున్నా అంటే జగన్మోహన్ గారికి పేద ప్రజల మీద ఎంతో అభిమానం ఉందో గుర్తు పెట్టుకోండి. ఇటువంటి నాయకుడిని ఎదుర్కోలేక సత్తా లేక 13 సంవత్సరాలు సీఎంగా చేశాడు. ఇప్పుడు 72 సంవత్సరాలు వచ్చినాయి. మూడైనా ఐదైనా ఎంతమంది అయినా పొత్తు పెట్టుకుంటాడు ఆయన. జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక మన సింగిల్ గా సింహం వస్తుంది, ఆ పక్క 3 జెండాలు వస్తాయి. 3 జెండాలు కాదు, ఈ దేశంలో ఎన్ని జెండాలు వచ్చినా ఎంతమంది ఏకమైనా ysrcp జెండా ఉన్నంత వరకు కలిసిమెలిసి ఆ జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ శ్రమిస్తున్నారు. కాబట్టి మీ అందరి అండ వల్ల జగన్మోహన్ గారు మళ్ళా సీఎం అవుతాడు. జగన్మోహన్ గారు సీఎం అవ్వాలంటే మీ అందరి అభిమానం మీ తమ్ముడు శివ మీద ఉండాలి. నేను ఫస్ట్ లో శివన్న కోసం మీ ఎన్ని మెట్లు దిగినా పార్టీ ఏకంగా నడిపి బసిరెడ్డిపల్లిలో మంచి మెజార్టీ తీసుకొస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చేందుకు నిజంగా సంతోషం ఉంది. అందువల్ల కలిసిమెలిసి పనిచేద్దాం. అందరికీ ఈ బసిరెడ్డి గ్రామం నుంచి ఎవరు వచ్చినా కూడా మీ అందరికీ న్యాయం చేస్తూ, ysrcp అనుకున్న ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేస్తూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు మళ్ళా రావాలంటే మళ్ళా నేను ఎమ్మెల్యే అవ్వాలి. మీరందరూ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్ లో మీరు అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.